Friends, good morning, welcome to Varshith nine three seven daily vlogs అండి. ఈ వీడియో అయితే చాలా డిలే అయిందండి, సారీ ఫర్ the late అండి. వినాయకుడి నవరాత్రుల్లో జరిగిన ఉషా గారు పూజ చేశారండి. అది ఏకాదశి రోజున చేయడం జరిగింది. నేనైతే వీడియో లేట్ పోస్ట్ చేస్తున్నాను, ఏమనుకోకండి ఉషా గారు. అలాగే వాళ్ళైతే వినాయకునికి ముఖ్యంగా తమలపాకుల మాల అయితే తీసుకొచ్చారండి. చాలా వెరైటీగా అయితే కూర్చారు. నేనైతే ఇలా కూర్చోవడం వీళ్ళ దగ్గర అయితే ఫస్ట్ చూస్తున్నాను. తర్వాత పూలమాల కూడా రెడీ చేసి సిద్ధంగా తీసుకొచ్చారండి. ఏ చామంతి పూలో గులాబీలో తీసుకొస్తే మనం కష్టపడ్డది ఏమీ ఉండదండి, డబ్బులు పెట్టి కొనుక్కురావడం. కానీ వీళ్ళు చక్కెర పూలు, గన్నేరు పూలు ఆకులు పెట్టి చాలా చక్కగా కుచ్చారండి. పూలమాల అయితే అన్ని రకాల పుష్పాలు ఇందులోనే ఉన్నావేమో అన్నట్టు వినాయకుడికి ఇష్టమైన ఎర్ర పూలతో కలిసి. అలాగే ఈ వస్త్రమాల అండి ఇరవై ఒక్క వంద బొట్లతో అంటారు లేదా పూలతో అంటారు. చాలా చక్కగా చేశారు. మనం అలాగే వేస్తాం, కానీ వీళ్ళు దారంకి ముడి వేసి చక్కగా అందరికి వేయడానికి వీలుగా ఉన్నది అన్నట్టుగా చేశారు. అన్నీ కూడా చక్కగా ముత్యాల ముత్యాలు పగడాలు కలిసి మాల కట్టారేమో అన్నట్టుగా ఉన్నాయి కదండి. ఈ వస్త్రమాల అయితే నాకు చాలా బాగా నచ్చింది. అలాగే వినాయకుడి రకరకాల మాలలతో పూజలు అందుకుంటున్నారు కదండి. ఈ రోజైతే వీళ్ళు పూలమాలతో పాటు గరి తమలపాకుల మాలతో పాటు ఇలా టెన్ రూపీస్ లోట్లతోటి కూడా మాల అయితే తయారు చేశారండి. చక్కగా అన్నీ ఒకటే వరుసలో పేర్చి మాలలాగా కట్టారు. చూడ్డానికి చక్కగా ఉంది. ఇలా అన్నీ ఒకే రకంగా వేయడం వల్ల వినాయకుడు కూడా చాలా అందంగా ముస్తాబైనట్టుగా కనిపిస్తుంది.
సమర్పయామి. నమస్కారం కరోమి. ఒక పుష్పం వేసి దాని మీద చేతి పెట్టండి. గంగే జమునే చ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ ఆ కలశే ఇమం మే గంగే యమునే సరస్వతి అని దీన్ని నీళ్ళు చిలుకండి. జ్యోతమ్మ నీళ్ళు చిలకండి పుష్పంతో. పూజా ద్రవ్యాన్ని దేవ ఆత్మాని సంప్రోక్షం. పూజా సామాగ్రి దేవుడు మీ మీద ప్రోక్షం చేసుకోండి. శంఖ పుక్షలం గంట చప్పుడు చేయమ్మ. భగవనత్తు దేవానుకూల భూర్యాద్ ఘంటాయ నమః. ధ్యానం. జ్యోతమ్మ ఇక్కడ గౌరవం ఉన్నది. ఆ గౌరవకు గంధం పసుపు కుంకుమ వస్త్రం నీళ్ళు చిలకరి. మహాగణాధిపతి నమః. ధ్యాయామి ధ్యానం ఆవాహయామి ఆసనం సమర్పయామి. పాదయోవాద్యం సమర్పయామి. హస్తయోర్ఘ్యముఖే ఆచమోపచార్ఘ్యస్నానం ఆపోష్టామి హోమస్థానం ఊర్జమహిరణాయ చక్షతే యో వశౌషధిరమాతర తస్మా.
వినాయకుడి పూజతో పాటు వినాయకుడి పూజ చదువుతూ పంతులు గారు శ్లోకాలు చదువుతూ గోత్రనామాలు చదువుకుంటూ వీళ్ళిద్దరు కూడా తోటి కోడలండి. ఇద్దరు తోటి కోడలు కూడా సేమ్ శారీస్ కట్టుకొచ్చుకున్నారు, ఇద్దరు అక్క చెల్లెలుగా అన్నట్టుగా. అయితే పూజ చేసే సమయంలో విఘ్నేశ్వర భగవానికి మనం సమర్పించవలసిన మాలలన్నీ సమర్పించారు. అలాగే వీళ్ళు ఏకాదశి రోజున పూజ చేసుకోవడం వల్ల అందరూ ఏకాదశి వస్తుందని అన్ని ఛానల్లో, యూట్యూబ్లలో, ఫోన్లలో, టీవీలో చూసి నేను ఈ నైవేద్యం చేసి పెట్టాను, ఆ నైవేద్యం చేసి పెట్టాను అంటారు. ఏకాదశి రోజు మనకు తెలిసిన ప్రకారం అయితే ఆ రోజు భగవంతుడికి అన్నాన్ని నైవేద్యంగా సమర్పించకూడదు. కానీ కొంతమంది శనివారం ఏకాదశి వచ్చేసింది, మేము పరమాన్నంలోని నైవేద్యం పెట్టాం, పులిహోర వేసి పెట్టామంటారు. కానీ పండు నైవేద్యం పెట్టాలి, ఇంకేదైనా నైవేద్యంగా పెట్టాలి. కానీ అన్నం వండి నైవేద్యంగా అయితే పులిహోర కానీ పరమాన్నం కానీ చూయించొద్దు. వీళ్ళు వినాయకుడి పూజ రోజు కూడా ఏకాదశి ఉండడం వల్ల వీళ్ళు సాబుదానా అటుకులు అలాగే కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారు. సాబుదానా అటుకులు తింటే దోషమేమీ ఉండదండి. అలాగే వేయించిన పల్లీలు కలిసి నైవేద్యంగా తీసుకొచ్చి ప్రసాదంగా అందరు కూడా అందరికీ కూడా వాళ్ళు అదే ప్రసాదాన్ని అయితే పంచారు. ఏకాదశి రోజు నైవేద్యం చేసి ఉడికింది పెట్టకూడదు, అందుకనే వాళ్ళు అయితే ఇలా ఫ్రూట్స్ అయితే నైవేద్యంగా తీసుకొచ్చి అవి వాటిని పంచారు. అలాగే సాబుదానా తింటే కూడా ఏకాదశి రోజు తప్పేమీ ఉండదండి. అందుకని వీళ్ళు సాబుదానా అటుకులు కూడా ఆయిల్లో ఫ్రై చేసి తీసుకొచ్చారు. వాళ్ళు తీసుకొచ్చిన మాలలన్నీ కూడా అలంకారం అయితే చేశారు. ఇద్దరు తోటి కోడళ్ళు సొంత అక్క చెల్లెల్లాగానే ఉన్నారు. అలా ఉండడం కూడా గొప్ప వరమే కదండి. అక్క మూడు ముగ్గురు కాదు, నలుగురు కాదు, పది మంది తోటి కోడలు ఉన్న అక్క చెల్లెలా కలిసి ఉంటే ఆ సంతోషం వేరే. అక్క చెల్లెళ్ళు లేరు అన్న దానికంటే అందరూ కలిసి హ్యాపీగా ఉన్నామన్న ఉంటుంది. అలాగే అందరికీ చూడ్డానికి కూడా ఫ్యామిలీ చూడ ముచ్చటగా ఉంటుంది. ఉమ్మడి కుటుంబాలు కరువైనప్పుడు ఇలా అందరూ కలిసి ఉంటే కూడా చక్కగా ఉంటుందండి. మేము కూడా ముగ్గురం తోటి కోడళ్ళం, ముగ్గురు తోటి కోడళ్ళం ఎప్పుడు సేమ్ శారీస్ అయితే కట్టం. కాకపోతే ఉన్నంతసేపు అయితే హ్యా చాలా హ్యాపీగా ఉంటాం. ఒకరికి ఒకరు ఒకరికొకరు దూరంగా ఉంటాం కాబట్టి ఉన్న నాలుగు రోజులు ఎవరింటికి వెళ్ళినా ఒకటి రెండు రోజులే ఉంటాం కాబట్టి అందరం కలిసి అయితే ఉంటాము. ఇలా వీళ్ళు పూజ కావాల్సిన గరిక, మారేడు దళాలు, మందార పూలు, శంకు పూలు, పత్రి దళాలు అన్నీ తీసుకొచ్చారు. శివుడికి పెట్టే మారేడు దళాలు వినాయక చవితి కూడా పెట్టుకుంటాము. తులసి దళాలు మాత్రం పెట్టుకోము. ఒక వినాయక చవితి రోజు తప్ప మిగతా ఏ రోజులు కూడా వినాయకుడికి అలా తులసి మాలలు కానీ తులసి దళాలు కానీ పెట్టకూడదు. ఇలా పండ్లు అయితే తీసుకొచ్చారు. ఇక్కడ వేయించిన పల్లీలు కూడా పల్లి చిక్కి తీసుకొచ్చారు. మంగళహారతి, బుగ్గ, గులాలు, పసుపు, కుంకుమ, అక్షంతలతో పాటు ఇవన్నీ అయితే సిద్ధంగా చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకొని మంగళహారతి అయితే ఇచ్చుకొని ప్రసాదాలు అయితే పంచుకున్నారు.
శివ కొన్ని నీళ్ళు. శివ, కొన్ని నీళ్ళు.
ఇలాగే అన్ని రకాల పండగలు సెలబ్రేషన్ చేసుకోవాలని, అందరూ కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.